దేనికైనా అదృష్టం అనేది ఉండాలండి. అలానే ఆ స్వామివారి దయ ఆశీస్సులు కూడా మనపై ఉంటేనే మన దాకా చేరుతుంది, అలానే మనకి దక్కుతుందనమాట. నేను ఎందుకు ఈ మాట అన్నాను అనేసి ఈ వీడియోలో అయితే చెప్తాను, వినేయండి. మొదటిగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మా పెళ్లి రోజు వీడియో అనమాట. మొన్న మా పెళ్లి రోజు అనేది జరిగిందండి. సో అప్పుడైతే మేము ఇంకా వెంకటేశ్వర్ల స్వామి టెంపుల్కి అనేది వెళ్ళాము. నేను చెప్పకముందు ఈ టెంపుల్ ఎక్కడ ఏంటి అనేది మీలో ఎవరికైనా తెలుసుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకు వెంకటేశ్వర్ల స్వామి అంటే ఎంత ఇష్టం అనేది మీ అందరికీ తెలిసిందే కదండి. సో మార్నింగే నిద్ర లేచేసి ఇంకా త్వర త్వరగా రెడీ అయిపోయి స్వామివారి ఆశీస్సుల కోసం అనేది మేము తెనాలి దగ్గర ఉన్నటువంటి వైకుంఠపురంలో వెంకటేశ్వర్ల స్వామి గుడికి అనేది వెళ్ళామండి. నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇక్కడైతే ఎన్నో పెళ్ళిళ్ళు, చిన్నపిల్లల అన్నప్రాసనలు, అలానే పుట్టెంటుకలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. చాలా అంటే చాలా ఫేమస్ అనమాట ఈ గుడి కూడా. ఇంక ఇక్కడ నేను ఎందుకు ఇంతలా నవ్వుతున్నాను అనేది ఈ వీడియోలో చూడండి. మా వారేమో సీరియస్గా ఉన్నారు, నేనేమో నవ్వుతున్నాను. ఎందుకంటే మా వారిని కొంచెం నవ్వు మమ్మీ అని అయితే అన్నాను. నవ్వు అనడం వల్ల మా వారికి కోపం అనేది వచ్చేసింది అనమాట. నా ఫేస్ ఇట్లానే ఉంటుంది, నా ఫేస్ వీడియోస్కి ఫొటోస్కి బాగోదు అండ్ నాకు తెలియదు ఎలా దిగాలి ఏంటనేసి చిన్న డిస్కషన్ అనేది అయ్యిందనమాట. చూసారా, పెళ్లి రోజే మా చిన్న గొడవలు ఇవన్నీ కూడా కామన్లేండి. ఇలాంటివన్నీ ఉంటేనే ఇంకా లవ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట మనుషుల మధ్య. ఇక్కడ నేను చెప్తాను ఇప్పుడు. ఇక్కడ ఏంటంటే అన్నదానం అనేది జరుగుతుందండి. ఇంకా అన్నదానానికి అయితే వచ్చేసాము. మాకు ఈ అన్నదానంకి రావడానికి ఒక రీజన్ అయితే ఉండింది, అది కూడా చెప్తాను. ఇప్పుడైతే భోజనం కాడ మనకి అన్నీ పెట్టేసిన తర్వాత వెంటనే తినకూడదంటండి. వినండి ఇప్పుడు.
గోవిందా.
విన్నారు కదా, కొంతమంది తెలియక అన్నం పెట్టగానే తినబోతున్నారండి. తినబోతుంటే అక్కడ వాళ్ళు చెప్పారనమాట, స్వామివారికి గోవింద కొట్టిన తర్వాతే తినాలి అని చెప్పేసి ప్రసాదం కింద తినాలి అని అయితే చెప్పారండి. ఇంకా అలా ఆగిపోయారనమాట. నేను ఎందుకు ఫస్ట్లో చెప్పాను కదా, ఏదైనా మన దాకా చేరాలి అంటే స్వామివారి దయ ఇవన్నీ ఉండాలి అనేసి ఎందుకు చెప్పాను అంటే, మేము అన్నదానం జరిగిద్దని తెలిసిందండి. మేము అక్కడ కూర్చున్నప్పుడు తెలిసింది. తెలియగానే వెంటనే అక్కడ ఉన్న ఆవిడని అడిగితే, ఒక ఆవిడని అడిగితే లేవు అయిపోయినాయి అని అయితే చెప్పారండి. తన పక్కన కూర్చున్న ఇంకొక ఆవిడ ఏమనిందంటే, ఫస్ట్ అటు సైడ్ ఉంటాయి, అటు సైడ్ ఇస్తారు, అక్కడికి వెళ్ళండి అని అయితే అన్నారు. ఇంకా అక్కడికి వెళ్ళండి అనేటప్పటికి వెళ్దామని అటు సైడ్ చూస్తున్నాము. అట్లా చూస్తూ ఉండగానే ఇంకొక ఆమె పక్కన ఇంకొక ఆవిడ కూర్చొని ఉన్నారనమాట. ఆవిడ అన్నారు వెంటనే ఇక్కడ 2 టికెట్స్ అయితే ఉన్నాయండి, వీటితో లాస్ట్ ఇంకా అని చెప్పేసి బుక్ కూడా చించేసి చూపించారనమాట. అంటే మనకి బుక్లు ఇట్లా చిన్నవి వస్తాయన్నమాట స్లిప్పులు. ఇక దీంతో లాస్ట్ అండి, ఇంక ఈ రోజుకైతే అయిపోయినట్టు రెండే రెండు టికెట్స్ ఉన్నాయి అన్నారు. వెంటనే నాకైతే అసలుకి ఎవరు తీసేసుకుంటారని భయంతోనే నాకు ఇవ్వండి అని అయితే నేను వెళ్ళి తీసేసుకున్నానండి.
అప్పుడే అనిపించింది నాకు, నేను అనుకోకుండా స్వామివారి ప్రసాదం అయితే అందుకున్నాను. స్వామివారి దయ నాపై ఉండబట్టి, అంటే ఆయన ఆశీస్సులు నాపై ఉండబట్టే కదా నాకే చెందింది. లాస్ట్ 2 టికెట్స్ అది కూడా అటు సైడ్ ఉంది అని ఒక ఆవిడ చెప్పింది. వెళ్తుండగా మళ్ళీ ఇంకొక ఆవిడ ఏమంటే ఇక్కడనే ఉన్నాయి 2 టికెట్లు అని చెప్పి అయితే ఇచ్చారనమాట. నాకైతే అప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. నాకు ఇంకా నిజానికి చెప్పాలంటే స్వామివారు మమ్మల్ని ఆశీర్వదించారన్న భావన అయితే అనిపించిందనమాట. హ్యాపీగా వెళ్ళేసి భోజనం అనేది చేసేసిన తర్వాత ఇంకా రిటర్న్ అనేది ఇంటికి అనేది బయలుదేరామండి. ఊరికినే ఎందుకు తిని రాకూడదు అని చెప్పేసి, అంటే మనలాగే ఇంకో కొంతమంది వస్తూ ఉంటారు కదండి, దేవుడికి మనం ఇలాంటివి ఇస్తూ ఉంటే సరేలే అని చెప్పేసి మా వారు ఒక 100 రూపీస్ అయితే దానిలో వేసేసామన్నమాట. హుండీ అయితే పెట్టారు, హుండీలో అయితే 100 రూపీస్ వేసేసి తినేసి చక్కగా స్వామివారిని దర్శనం మంచిగా పూజ చేయించుకున్నామండి. గర్భగుడి లోపలికి వెళ్ళేసి పూజ చేయించుకున్నాము. ఇంకేమంటే అక్కడ వీడియోస్ ఎక్కువ తీయకూడదండి. వీడియోస్ తీస్తే కనుక లాస్ట్ టైం నేను లాస్ట్ నాది ఒక ఛానల్ ఉండింది అని చెప్పాను కదండి, ఆ ఛానల్ అప్పుడు కూడా అలానే తీస్తే ఫోన్ లాగేసుకున్నారనమాట. ఇంక ఇంటికి వచ్చాక మా పిల్లలు మాకు ఇచ్చినటువంటి సర్ప్రైజెస్ అండి. నిజంగా మా పిల్లలు నాకు చాలా అదృష్టం అని అయితే ఫీల్ అవుతూ ఉంటానండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మా పాపకి ఊహ తెలిసిన తర్వాత, అంటే తనకి ఏమి అంటే అని తెలిసిన తర్వాత, తెలిసిన దగ్గర నుంచి మాకు ఏదో ఒకటి ప్రతి ఇయర్ మా కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటుందండి. అండ్ తన దగ్గర ఉన్న అమౌంట్తోనే, తక్కువ అమౌంట్ ఎక్కువ అమౌంట్ అనేది కాదండి, తన దగ్గర ఉన్న అమౌంట్తోనే ఏది వస్తే అది, అంటే కేక్ వస్తే కేకు, లేదంటే ఏదన్నా ఫోటో ఫ్రేమ్స్ వస్తే ఫోటో ఫ్రేమ్స్. ఈ ఇయర్ ఏమైందంటే మా బాబు కూడా ఇచ్చాడనమాట మాకు సర్ప్రైజ్ అనేది. చాలా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మా వారి ఫేస్ చూడండి ఇక్కడ, ఏంటో బలవంతాన తీసుకొచ్చేసి కూర్చోబెట్టినట్టు ఫీల్ అవుతారండి ఆయన. ఎందుకు నవ్వరో, నేనంతా ఆపోజిట్ అనమాట. నేనెంత యాక్టివ్గా అంటే అందరితో గలగల మాట్లాడేస్తూ అలానే ఫొటోస్ వీడియోస్ కొంచెం ఇదిగా ఉంటాను. మా వారు నాకు అంత ఆపోజిట్ అనమాట. ఇంకా ఆయన చూడండి, ఇంక ఇక్కడైతే మా బాబు కూడా అంటూ ఉంటాడు, ఏం డాడీ నిన్ను పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీస్తానికి ఏమన్నా కూర్చోబెట్టామా అని అయితే అంటూ ఉంటారండి. చాలా నవ్వుకున్నాము. ఇంకెలాగైతే ఇంకా మా బాబేమో కేక్ తీసుకొచ్చాడు. నాకు నిజంగా చెప్తున్నానండి తెలీదు, కేక్ తీసుకొచ్చేసి పెట్టేశాడు మా బాబు. ఇంకా మా పాప వచ్చేసి ఏం గిఫ్ట్ ఇచ్చిందనేది మీరే చూడండి. ఇంక ఇక్కడ ఏమంటే కేక్ అనేది కట్ చేసిన తర్వాత నేను మా వారికి ఏమి ఇస్తున్నానో చూసారా, సర్ప్రైజ్. చూసారా ఎంత సర్ప్రైజ్ ఇచ్చానో. ఎప్పుడు జెంట్స్ అయినా లేడీస్కి సర్ప్రైజ్ ఇచ్చేది అంటే హస్బెండేనండి వైఫ్కి సర్ప్రైజ్ ఇచ్చేది, వైఫ్ కూడా సర్ప్రైజ్ ఇవ్వచ్చండి. చూసారా మా వారికి నా మీద ఎంత ప్రేమ ఉండిందో ఈ ఇక్కడే కనిపిస్తుంది. ఇంకా నేను ఇక్కడ మా వారికి చైన్ ఇస్తూ అయితే చిన్న కామెడీ జరగడం లేదండి మా ఇంట్లో. మా పిల్లలు మేము అసలుకి చాలా ఫన్నీగా అయితే అయిపోయిందనమాట.
మా వారు నవ్వేశారు ఫైనల్లీ. చాలా హ్యాపీ అనిపించింది. తను హ్యాపీగా తను నవ్వుతూ ఉంటే చాలండి నాకు, ఇంకేమీ అక్కర్లేదు. ఏ ఆస్తులు అంతస్తులు బంగ్లాలు ఏమీ అవసరం లేదు. మా వారు ఎప్పుడు హ్యాపీగా ఉంటే చాలు అనిపిస్తుంది నాకు. Thanks అని చెప్పారు నాకు.
వామ్మో,
చెప్పు, thanks అని చెప్పు.
బాక్స్ చెప్తాను. నాకన్నా అన్నయ్యకి బాగుంది.
అది ఏం బంగారం చేంజ్ చేయించిందని లోపల వేసుకోవాలి.
ఫస్ట్ ఎందుకు బయట వేసుకుంటాను.
చూపించద్దా? తీరా తీ తీ తీ.
నువ్వు మరీ చేస్తున్నావు.
Thanks అని
ఆహా, మీ ఆయన
thanks చెప్పమా.
పాస్వర్డ్ పెట్టారు.
Thank you.
అరే అడుక్కోవాల్సి. చూసారు కదా, మా ఇంట్లో కామెడీ అయితే అలా ఉంటుందన్నమాట. నేను నిజంగానే మా వారికి సర్ప్రైజ్ ఇచ్చానని మీరు అనుకోరేరండి, అలా ఏం కాదు. ఇంట్లో ఉన్న చైన్ అయితే తను వేసుకోలేదు, సరేలే అని చెప్పేసి బీరువాలో చైన్ తీసేసి తనకు వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు కాదు ఇంకెప్పుడు వేసుకుంటాను బలవంతాన వేసానండి. నేనేమో చైన్ కనిపించాలి అని చెప్పేసి అయితే నేను అంటున్నాను, తనేమంటే చైన్ కనిపించొద్దు ఏం కనిపించొద్దు తీ అని అయితే తను అంటున్నారు. ఇంకా అంతేనండి, తనేమో నాకు ఆపోజిట్ అనమాట. అయితేనేమి చాలా బాగా చూసుకుంటారండి. నేనంటే తనంటే నాకు ప్రాణం, నేనంటే తనకు పిచ్చి అన్నట్టు ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే మా పాప మాకు ఇచ్చినటువంటి సర్ప్రైజ్ అండి. లాస్ట్ ఇయర్ కూడా ఫోటో ఫ్రేమే ఇచ్చింది, ఈ ఇయర్ కూడా అలానే ఫోటో ఫ్రేమే ఇచ్చిందండి. అయితే ఈ ఇయర్ అయితే చాలా కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకంటే మా వెడ్డింగ్ డేట్ అనేది మంచిగా డిజైన్ చేయించింది. ఏమో తనకు తెలిసినంతలోనే బాగానే చేయించిందండి, చాలా హ్యాపీ అని. ఇంకా ఫైనల్లీ కేక్ కటింగు, గుడికి ఇవన్నీ వెళ్ళేసి వచ్చేసి హ్యాపీగా అయితే గడిచిపోయింది ఆ రోజు అనమాట. ఎప్పుడు మమ్మల్ని మేము ఎప్పుడు ఇలానే ఉండాలని మీరు కూడా బ్లెస్ చేయండి, ఓకేనా. ఇంక ఇక్కడ ఏమంటే అంతా ఫ్యామిలీ ఫోటోలాగా వీడియో తీస్తున్నాను అనమాట. కొంచెం సేపు ఉండండి రా అని. మా పాప ఇప్పుడు ఇచ్చిన సర్ప్రైజ్ కన్నా ఇప్పుడు మీకు చూపించే సర్ప్రైజ్ నాకు ఇంకా హ్యాపీనిచ్చిందండి. ఇక్కడ చూసారా, తనకై తను డ్రాయింగ్ అనేది వేసిందండి. ఎంత బాగుందంటే నాకు ఇది కదా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అంత బాగుందండి. తనకి తెలిసినంతలో చక్కగా ఇలా ఇలా వేసి ఇచ్చిందనమాట. అదైతే ఆ రోజు నేను స్టేటస్ కూడా పెట్టాను. ఇక్కడ ఆర్ అంటే రంగయ్య, బి అంటే భూలక్ష్మి అండి. మా వారి నేమ్లో మొదటి లెటరు, అలానే నా నేమ్లో మొదటి లెటర్ అనేది డ్రా చేసి ఇచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching video. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. తప్పకుండా లైక్ అండ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.